హాయ్, మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి కిలోన్నర బియ్యంతో ఒక పది లీటర్ల పాలు ఏ విధంగా తీయాలన్న దాని గురించి అయితే చెప్పబోతున్నాను. సో నేను చెప్తుంది ఫేక్ అని అనుకుంటారు, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. నేను లైవ్లో చూపిస్తాను బాబు మీకు పాలు పిండి మరి కూడా. సో వీడియో వచ్చేసి నన్ను చాలామంది అడిగింది ఏంటంటే, అన్న మీ డైరీ ఫామ్ని మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, మా వల్ల అస్సలు అవ్వడం లేదు, ఎందుకంటే వచ్చిన డబ్బులు మొత్తం దాన ఖర్చులకే అయిపోతుంది, కనీసం కూలీ కూడా మాకు వెళ్ళడం లేదని చాలామంది అడుగుతున్నారు అబ్బా. సో ఏం లేదండి, సింపుల్గా కిలో బియ్యం వచ్చేసి మనకు ఎనిమిది రూపాయలు దొరుకుతుంది రైతుల దగ్గర. సో అదే వంద కిలోలు తీసుకుంటే మనకు ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. అదే మనం మేమైతే అంటే ఒక్కొక్క ఆవులకు వచ్చేసి కిలో కిలో బియ్యం పొద్దున్న నానబెడతాం, సాయంత్రం అయితే వండుతామండి. మేము పెట్టేది కూడా అది కూడా రోజుకి ఒక పూట మాత్రమే పెడతాం అబ్బా, రెండు పూటలు మేము పెట్టాం. అది కూడా పాలు తీయకముందు ఒక గంట సేపు ముందైతే పెడతాం మేము బియ్యం వచ్చేసి. అది కూడా ఉడకబెట్టి. చాలామంది ఏమని చెప్తున్నారంటే, అన్న ఈ ఉడకబెట్టి పెడితే అట గర్భసంచి ప్రాబ్లం రావడం, ఏదక్కి రా రాకపోవడం కానీ, ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ, వాళ్ళ గ్యాస్ రావడం కానీ అని చెప్తుంటారు అండి. చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు, కానీ అవన్నీ ఫేక్ అబ్బా, చెప్పుడు మాటలు మాత్రం మీరు నమ్మకండి. ఈ బియ్యంతో పాలు ఇస్తుందని నేనేదో కొత్తగా కనిపెట్టింది కాదండి. మన వెనకాట కాలంలో ఏంటంటే కుడిది రూపంలో బర్రెలకు కానీ ఆవులకు కానీ పెట్టేటోళ్ళు అప్పుడు. సో ఇప్పుడు ఆ ఫార్ములాని అయితే నేనైతే ఫాలో అవుతున్నాను. చాలామంది దీన్ని ఫాలో అవుతున్నారు. ఎందుకంటే మనం డైరీ ఫామ్లో మెయిన్గా లాస్ అవడానికి రీజన్ వచ్చేసి పాల రేట్లు తక్కువ అయిపోవడం, దాన రేట్లు ఎక్కువ అయిపోవడం. సో మనం మరి టెక్నిక్ పద్ధతిలో డైరీ ఫామ్ నడిపితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామండి. సో ఈ మేము వచ్చేసి అన్నం ఉడకబెట్టి పెడుతున్నాం. సో మీకు కొంతవరకు చెప్తాను. మనకు ఏంటంటే మనం డైరీ ఫామ్ లాస్ అవ్వడానికి రోజుకి రెండు పూటలు దాన పెట్టడం, అది కూడా పాలు తీసిన తర్వాత అయినా పాలు తీయకముందు, కొంతమంది పాలు తీసిన తర్వాత పెడతారు, కొంతమంది పాలు తీయకముందు పెడతారు అబ్బా. అలానే పత్తి చెక్క, మురుకుల దాన, లేదంటే పెసరపొట్టు, కంది చున్ని, బొబ్బర్ లంక అని, బీర్ దానా అని, ఇక రకరకాల దానాలు పెడుతుంటారు ఆవులకు వచ్చేసి. అవి వచ్చేసి మనకు ఏదో వెయ్యి రూపాయలకు లేదంటే ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు దొరికేటి కావు. అవి కనీసం వెయ్యి రూపాయల పైనే ఉంటాయి కానీ కింద అయితే ఉండవు. అది కూడా యాభై కిలోలు మాత్రమే. మేము వచ్చేసి అండి మాకు గవర్నమెంట్ మాకు డైరీలో వచ్చేసి అండి ఎనిమిది ఎనిమిది వందల యాభై రూపాయలకి మురుకుల దానా దొరుకుతుంది మాకు, చాపీస్ ముక్కలు లెక్కన ఉంటాయి. అది కూడా యాభై కిలోల బస్తా. సో మాకు మురుకుల దానా రానప్పుడు మేము ఏం చేస్తామంటే రైతుల దగ్గరికి వెళ్ళి బియ్యం తీసుకుంటామండి, కంట్రోల్ బియ్యం. మాకు ఎనిమిది రూపాయల కిలో చొప్పున ఎనిమిది వందల రూపాయలకి కింట బియ్యం అయితే దొరుకుతుంది. ఒక్కొక్క ఆవుకు వచ్చేసి అండి మేము కిలోన్నర బియ్యం ఉడకబెట్టి పెడతాం. సో మా కాడ ఉన్న ప్రతి ఒక్క ఆవులకు మేము ఇదే ఫార్ములా గత ఇప్పటి నుండే కాదు పది సంవత్సరాల నుండి మేము ఇదే చేస్తున్నాం. మాకు మురుకుల దానా దొరికినప్పుడు మురుకుల దానా పెడతాం, మురుకుల దానా దొరికినప్పుడు బియ్యం పెడతాం మేము. సో అదే విధంగా మేము ఆవుని అలవాటు అయ్యే విధంగా చేసుకున్నాం. సో మరి మీ ఆవు కూడా ఇన్ని రోజులు మీరు బియ్యం కాకుండా దానా పెడుతున్నారు కాబట్టి ఒకేసారి అలవాటు అనేది కాదు. కనీసం కొన్ని ఆవులు వారం రోజులు టైం పడుతాయి, కొన్ని ఆవులు పది రోజులు టైం పడుతుంది. ఎందుకంటే కన్వర్ట్ అవ్వాలి. సడన్గా ఈ మీరు ఉడకబెట్టి పెట్టడం వలన దానికి అలవాటు అయిపోయి పాలు ఇవ్వడం లేదు పాలు ఇవ్వడం లేదని కామెంట్ చేస్తూ ఉంటారు. కొన్ని రోజులు ఓపిక, మనకు ఓపిక లేకపోతే ఏది పని నడవదండోయ్. ఇన్ని రోజులు మీరు దానా బస్తాలకు బీభత్సంగా ఖర్చు పెట్టారు కదా, ఇప్పుడు ఒకసారి చూడండి, మీరు ఒక పది రోజుల వరకు చూడండి. యాక్చువల్గా మీకు రెండు రకాలు చెప్తాను వీటిలో వచ్చేసి.
బియ్యం ఉడకబెట్టి పెట్టే బదులు మరి డైరెక్ట్గా బియ్యం నానబెట్టి పెట్టొచ్చు కదా, ఏమైనా కాదా అని అంటే అట్ట కూడా పెట్టొచ్చు అండి. కాకపోతే నానబెట్టి పెట్టడం వల్ల ఏమైతే అంటే ఆవు మంచిగా కండ పుష్టి పట్టడం, మంచిగా గట్టితనం అవ్వడం. కాకపోతే పాలు మనం అనుకున్నంత స్థాయిలో పాలు అనేది ఇవ్వదు, ఇస్తుంది. కాకపోతే ఇంకా ఎక్కువ ఇవ్వాలి అని అనుకుంటే ఉడకబెట్టి పెట్టడం వల్ల పాలు ఎక్కువ ఇస్తుంది. ఈ ఉడకబెట్టి పెట్టడం వల్ల చాలామంది ఏమని చెప్తారంటే గర్భసంచికి ప్రాబ్లం రావడం కానీ, ఇంజెక్షన్ ఇన్ఫెక్షన్ రావడం కానీ, డైజెషన్ అవ్వడం పోవడం కానీ, గ్యాస్ రావడం కానీ అని చెప్తుంటారు చాలామంది. ఇవన్నీ ఫేక్ చెప్పుడు మాటల వరకే. మా కాడున్న ప్రతి ఒక్క ఆవులకి ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. మా కాడున్న ఆవులు వచ్చేసి అన్ని ఇమ్యూనిటీ పవర్ ఉన్న ఆవులే, పైగా వెదర్కి తట్టుకొని బయట తిరిగి మేసే ఆవులు. మా కాడున్న ఆవుల పేర్లు కూడా చెప్తాను. క్రాస్ హెచ్ఎఫ్ ఉంది, ప్యూర్ జెర్సీ ఉంది, క్రాస్ జెర్సీ ఉంది, క్రాస్ గిరీస్, క్రాస్ సాహివాల్. నేను తీసుకున్న అన్ని ఆవులు క్రాస్ మాత్రమే ఉంటాయండి, ఒక్కటి ప్యూర్ హెచ్ఎఫ్ కూడా మా కాడ లేవు. సో మా కాడ ఉన్న ప్రతి ఒక్క ఆవులు ఐదు లీటర్ల పైన ఇస్తాయి, ఒక పూటకు మాత్రమే, పొద్దున అది కూడా సాయంత్రం కూడా అంతే ఇస్తుందండి. సో ఈ విధంగా మీరు ఒకసారి చూడండి. ఇక్కడ మేము మరి బియ్యం పెట్టినాం కదా, ఉడకబెట్టి ఒక్కొక్క ఆవులకి కిలోన్నర బియ్యం ఉడకబెడతాం. అది కూడా మేము మధ్యాహ్నం నానబెడతామండి. సో బియ్యం నానబెట్టేసి సాయంత్రం అయితే ఉడకబెడతాం, మెత్తగా ఉడకబెడతాం. ఉడకబెట్టేటప్పుడు మనం కొంచెం లైట్గా దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉడకబెట్టి అలానే ఒక్కొక్క ఆవుకి మనం ఇక కిలోన్నర బియ్యం నానబెట్టినాం. మీ కాడ ఏ ఒక ఫర్ సపోజ్ ఒక రెండు ఆవులు ఉంటే మూడు కిలోల బియ్యం నానబెట్టండి. సో నానబెట్టి మంచిగా ఉడకబెట్టి సగం సగం పెట్టండి. దాంట్లో వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ కాల్షియం, ఒక రెండు లీటర్ల వాటర్, ఒక ఆవుకి రెండు లీటర్ల వాటర్ ఆ అన్నంలో మంచిగా చేత్తో మీ చేత్తో పిసికి రెండు రెండు లీటర్ల వాటర్, ఒక హండ్రెడ్ ఎంఎల్ కాల్షియం పోస్తే సరిపోతుంది అబ్బా. అది కూడా పాలు తీయక ముందే. ఎప్పుడంటే ఒక గంట సేపు మీరు ఇప్పుడు పాలు తీస్తున్నారు, సాయంత్రం ఆరు అయిందండి, ఐదు గంటలకు పెట్టేయండి. పాలు తీయక ముందు మాత్రమే, పాలు తీసిన తర్వాత పెట్టొద్దు, దేనికి యూజ్ అవ్వదు. చాలామంది డైరీ ఫామ్లో మెయిన్గా మిస్టేక్ చేస్తుంది ఏంటంటే పాలు తీసిన తర్వాత పెట్టడం. పైగా ఇంకోటి ఏంటంటే పొద్దున కూడా పెడుతున్నారు. పొద్దున పెట్టే దాన దేనికి యూజ్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. అది డై అది డైజెషన్ అవ్వడం మనకు జీర్ణశక్తిలో మాత్రమే వెళ్ళిపోతుంది. మీరు సాయంత్రం పెట్టడం వల్ల యూజ్ ఏమవుతుందంటే కొంచెం పాలు పెరగడం. సాయంత్రం పూట పొద్దున అయితే మీరు పచ్చిగడ్డి బీభత్సంగా పెడుతుంటారు. సాయంత్రం పెడితే ఏమైతుందంటే దానికి పొద్దున కూడా ఎలాంటి ఆశ లేకుండా పాలు ఫ్రీగా ఇచ్చేస్తుంది. సో ఈ రెండు పూటలు పెట్టడం వల్ల మనమే లాస్ అవుతాం తప్ప మనకు లాభం అయితే ఉండదబ్బా. ఇంకోటి ఐదు లీటర్లు ఇచ్చే ఆవుకి కిలోన్నర మాత్రమే బియ్యం ఉడకబెట్టి పెట్టాలి. మేము మురుకుల దానా కూడా కిలోన్నర మాత్రమే నానబెడతామండి బియ్యం అయినా సరే. అదే పది లీటర్లు ఇచ్చే వాటికి మూడు కిలోలు పెడతాం. సో చాలామంది ఏం చేస్తుంటారంటే ఐదు లీటర్లు ఇచ్చే వాటికి మూడు కిలోలు పెట్టిస్తుంటారు, పొద్దున మూడు కిలోలు సాయంత్రం మూడు కిలోలు అని. ఈ విధంగా మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఏమైతాయంటే మనం దాన బస్తాలకు ఒక రెండు రూపాయలు దానికి పెడితే రూపాయి మనం ఆశిస్తున్నాం. అదేదో రూపాయి దాన బస్తాలకు పెట్టి రెండు రూపాయలు మనం ఆశిస్తే బాగుంటుంది కదా. సో అదేవిధంగా మా డైరీ ఫామ్ ఫార్ములా కూడా అదే విధంగా నడుస్తుంటుంది అబ్బా, చాలా సింపుల్గా. సో మా కాడ మా షెడ్లు అయితే వేరే లెవెల్ ఏం లేదండి, పదిహేను సంవత్సరాల నుండి నడుపుతున్నాం. మా కాడ ఇప్పుడు ఒక ఆవుతో ఇరవై ఆవులు ఉన్నాయి. అయినా సరే మా డైరీ ఫామ్ చాలా చిన్నగా సింపుల్గా అనేది ఉంటుంది.
ఓ రోజుకైతే మాది పాలు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని ఆవులు ఎదక్కున్నాయి. మావి కొన్ని మాత్రం ఒక నాలుగు మాత్రమే ఇస్తున్నాయి. రోజుకు మాత్రం ముప్పై లీటర్లు అయితే పోతున్నాయండి. చూస్తున్నారు కదా ఎన్ని లీటర్లు ఇచ్చిందో కూడా మీరు గమనించట్టు. మా ఇప్పుడు మేము తీసిన చెంబుంది చూసారు, అది రెండు లీటర్ల చెంబు అండి అది వచ్చేసి. సో మూడు సార్లు పోసినాం, ఆరు లీటర్ ఇచ్చింది పాలు వచ్చేసి. సో ఇది గిరి ఆవు అండి. దాని బేబీ చూస్తున్నారు కదా, నాలుగు నెలల బేబీ. సో ఈ ఆవు నేను తొంభై వేల రూపాయలకైతే తీసుకోవడం జరిగింది. హైట్ వచ్చేసి ఐదు ఫీట్లు, వజన్ వచ్చేసి మూడు నాలుగు క్వింటల బో తక్కువ కూడా కాదు. పొడుగు వెడల్పులో చూసుకుంటే ఎనిమిది ఫీట్ల వెడల్పు. సో ఈ ఆవు నాకు దొరకడం నా లక్కు, ఎందుకంటే పొద్దున ఏడు లీటర్లు సాయంత్రం ఏడు లీటర్లు ఇస్తుంది తులసి రావైనా సరే. సో వీడియో నచ్చితే ఒక లైక్ షేర్.